ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి దేవ, మీ మాటలు నేర్చుకోవటానికి సిద్ధపడుతుండగా చెబుతున్న నాకు సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి.
కళ్ళు మూసుకో.
మరి వింటున్న ప్రతి వారికి వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే, దుర్దినములు రాకముందే దేవునిని స్మరించాలి.
స్మరించు.
దుర్దినములు రాకముందే దేవునిని స్మరించాలి అనే పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం.
దేవుని స్మరించాలి.
కావున జాగ్రత్తగా విని నేర్చుకోవాలిగా మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం. ఈ పాఠంలో మూడు అంశాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి?
మూడు.
దుర్దినములు దేవుడు స్మరించుకోవటం.
రాకముందు స్మరించాలి.
దుర్దినములు రాకముందే దేవునిని స్మరించాలి లేదా స్మరించుకోవాలి.
దేవుని స్మరించాలి.
బాగా వినాలి. దుర్దినములు అనే పదము ఉంది, దేవుడు అనే పదం ఉంది, స్మరించుకోవాలి అనే పదం ఉంది.
స్మరించాలి అనే పదం
మూడు పదాలు ప్రత్యేకమైనవిగా ఉండి మూడు పదాలను కలిపి ఒక వాక్యంగా రాయబడ్డాయి. దుర్దినములు రాకముందే దేవునిని స్మరించుకోవాలి.
దేవుని స్మరించాలి.
బాగా వినాలి దేవుని పిల్లలు. స్మరించుకోవటం లేదా స్మరించటం అనేది మొదట నేర్చుకోవాలి మనం. స్మరించుకోవటం లేదా స్మరించటం, దీనికి పర్యాయ పదం ఏమిటంటే గుర్తు పెట్టుకోవటం, గుర్తు చేసుకోవటం, మదిలో ఉంచుకోవటం లేదా మనసులో ఉంచుకోవటం. మరొకసారి చెప్తున్నా, స్మరించుకోవటం అంటే ఏమిటంటే గుర్తుంచుకోవటం లేదా జ్ఞాపకం ఉంచుకోవటం, మనస్సులో ఉంచుకోవటం, మదిలో ఉంచుకోవటం, మర్చిపోకుండా ఉండటం అని పర్యాయ పదాలుగా చెప్పుకోవచ్చు. స్మరించుకోవటం అంటే గుర్తుంచుకోవటం, జ్ఞాపకం ఉంచుకోవటం, మదిలో ఉంచుకోవటం, మనస్సులో ఉంచుకోవటము, ఈ పదాలన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. బాగా వినాలి మీరు. స్మరించుకోవటం, గుర్తు చేసుకోవటం.
చేసుకోవాలి.
అయితే పాఠం ఏమిటి? దుర్దినములు రాకముందే దేవునిని స్మరించుకో.
దేవుని స్మరించాలి.
అయితే స్మరించుకోవటం అంటే అర్థమైంది మీకు. స్మరించుకోవటం అంటే మీకు అర్థమైంది.
అర్థం.
దేవుడు అంటే అందరికీ తెలుసు, సృష్టికర్త. సమస్తాన్ని, భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని కూడా, ఈ భూమిలో ఉన్న సమస్త మానవులను, జంతువులను, పక్షులను, అన్నింటినీ సృష్టించిన వాడు సృష్టికర్త.
సృష్టికర్త.
అంటే సృష్టికర్త మీన్స్ దేవుడు. సృష్టికర్త అంటే దేవుడు.
దేవుడు.
భూమిని, ఆకాశాన్ని, భూమిలో ఉన్న సమస్తాన్ని, భూమిలో ఉన్నటువంటి మానవులను, మానవునికి ఉపయోగపడే ప్రతి దానిని కూడా తయారు చేసిన వాడు సృష్టికర్త.
సృష్టికర్త.
ఆ సృష్టికర్తనే దేవుడు అంటారు. ఆ సృష్టికర్తనే దేవుడు అంటారు. అయితే రెండు పదాలను విడగొట్టాం. స్మరించుకోవటం, సునీల్ వింటున్నావా? స్మరించుకోవటము,
దుర్దినములు.
దేవుడు. దుర్దినములు అంటే అర్థం కావాలి ఇప్పుడు. దుర్దినములు అంటే ఏమి చేయలేని దినములు అని చెప్పుకోవచ్చు. లేదా ఒక మనిషి ఎప్పుడు ఏం చేయలేడు, చేయలేకుండా కదలలేని స్థితిలో, కాళ్ళు చేతులు సహకరించలేని స్థితిలో ఎప్పుడుంటాడు? దుర్దినములు అంటే ఏమి చేయలేని స్థితి, ఏమి చేయలేని రోజులు అనుకోవచ్చు. ఒక మానవుడు, ఒక స్త్రీ లేదా పురుషుడు ఎప్పుడు ఏమి చేయలేని స్థితిలో ఉంటాడు. ఇప్పుడు అమ్మమ్మ ఉంది, ఆరాధనకు వచ్చింది. అమ్మమ్మ ఏమైనా పని చేయగలదా? చేయగలదా?
చేయాలి.
కష్టపడగలదా? నడవగలదా? నిల్చోగలుగుతుందా? ప్రతి విషయంలో కూడా తాతయ్య సహకరించి ఆమెను కాపాడుతున్నాడు. అంటే ఒక స్త్రీ లేదా పురుషుడు ఎప్పుడు నిస్సహాయ స్థితిలో ఉంటాడంటే వయసు అయిపోయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత ఆ దినాలనే దుర్దినములు అని చెప్పుకోవచ్చు. గ్రంథకర్త ఏమన్నాడంటే దుర్దినములు అన్నాడు. దుర్దినములు అంటే నువ్వు ఏమి చేయలేని దినములు లేదా ఏమి చేయలేని స్థితి, ముసలి ప్రాయము అని చెప్పుకోవచ్చు. ఇప్పుడేం పాట మనం? దుర్దినములు రాకముందే దేవునిని స్మరించుకోవాలి.
దేవుని స్మరించాలి.
ఎవరు చెప్పారు ఈ మాట అంటే, ఎవరు రాశారు ఈ మాట?
అంటే అన్నీ అనుభవించి, అన్నింటినీ నేర్చుకొని, అన్నింటినీ చదివి, అన్నింటినీ ధ్యానించి, లోకంలో సమస్తాన్ని కూడా చేసి పరిశీలించిన జ్ఞాని అయిన సొలొమోను గారు. జ్ఞాని అయిన సొలొమోను గారు ఏమని రాశాడు ఆయన అంటే, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం,
ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం.
పాత నిబంధన గ్రంథము. చూడండి జాగ్రత్తగా. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం
562, 12వ అధ్యాయం, 562 పేజీ నెంబర్.
చూడండి, తీసారా?
దుర్దినములు రా
దుర్దినములు రాకముందే. ఇందాక ఏం మాట్లాడుకున్నాం మనము? దుర్దినములు అంటే
చెడ్డ దినములు.
చెడ్డ దినములు కాదండి,
మంచి మంచి ఏమీ
ఏమీ చేయలేని స్థితి.
ఏమి చేయలేని స్థితి అని చెప్పుకోవచ్చు.
చేయలేని దినములు.
ముసలి ప్రాయము అని మరొక అర్థంగా చెప్పుకోవచ్చు. వయసు అయిపోయిన తర్వాత స్థితి అని చెప్పుకోవచ్చు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే. మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండలేడు? ముసలి ప్రాయంలోకి వచ్చేసరికి ఏం చేయలేక, కష్టపడాలన్నా కష్టపడలేక, ఏదన్నా చేయాలన్నా చేయలేక మనిషి బాధలో ఉంటాడనమాట. ఆ సంవత్సరాలలో లెక్క పెట్టుకుంటూ ఉంటాడు మనిషి. దుర్దినములు అని చెప్పుకోవచ్చు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే.
ఇప్పుడు వాటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరము రాకముందే.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, ప్రభువుని నమ్మమంటే, ప్రభువుని నమ్మితే ఏం చేయకూడదు కాబట్టి అన్ని చేసేసిన తర్వాత ప్రభువుని నమ్ముతాను అంటారు కొంతమంది ఆలోచన.
ప్రభువు
అయితే ప్రసంగి గారు ఏమంటున్నాడు? దుర్దినములు రాకముందే
ఇప్పుడు వీటి ఎందును
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములనే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
40 దాటిన తర్వాత కళ్ళకు సైట్ వచ్చేస్తుంది. ఇవాళ చిన్నపిల్లలకు కూడా వస్తుంది.
వాక్యం చదవాలని అనుకుంటున్నావు అనుకో, ఎటన్నా వెళ్ళాలనుకుంటున్నావు అనుకో, కళ్ళు కనపడకపోతే వెళ్ళగలవా? అదే ఆయన చెప్పేది. ఏం చెబుతున్నాడు? తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకును
నక్షత్రముల చీకటి
చీకటి కమ్మక ముందు,
చీకటి కమ్మక ముందే.
వాన వెలిసిన తర్వాత.
కంటికి చీకటికి రేయి చీకట్లు అంటారు.
మసకలు రాకముందు.
రేయి చీకట్లు అంటే సాయంత్రం 6 తర్వాత ఏం కనపడదు. అలాగే నీ కళ్ళకు సూర్య చంద్ర నక్షత్రాలకు చీకటి కమ్మక ముందే నీ కళ్ళు కనపట్టలేదనుకో, ఏం చేయలేస్తావు దేవుని కోసం నువ్వు?
పనిచేయాలి.
నువ్వు చేయాలనుకుంటున్నావు చెయ్యి.
పని చేయాలి. చేయలేము.
నీ కాళ్ళు నడవట్లేదనుకో, నీ చేతులు పనిచేయట్లేదనుకో, నీలో ఉన్న సత్తువ బలవంత ఉడికిపోయిందనుకో, దేవుని కోసం ఏం చేయలేస్తావు నువ్వు?
ఏం చేయాలి?
ఇంట్లో కూర్చొని లెక్క పెట్టుకోవటమే. రోజులు, దినాలు, సమయం. అందుకనే ఆయన అన్నాడు, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే,
చీకటి కమ్మక
ముందే వెలిసిన తర్వాత మరల రాకముందే
వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే
బాల్య దినముల
బాల్య దినములందే
నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు
సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
తెచ్చుకోను.
తెచ్చుకో, గుర్తుపెట్టుకో. దుర్దినాలు వచ్చేసరికి దేవుని కోసం ఏం చేయాలన్నా నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు. నడుద్దామంటే కాళ్ళు రావు, కష్టపడదామంటే బరువు ఏదన్నా పట్టుకుందామంటే
రావు. చేతులు బలం.
నీ స్వయం ఖర్చుల నిమిత్తం పనిచేద్దామన్నా నువ్వు పని చేయలేవు. నీ కళ్ళు కనపడకపోతే దేవుని కోసం ఏదన్నా ప్రయాణం చేద్దామన్నా వెళ్ళలేవు. అందుకనే దుర్దినములు రాకముందే దేవునిని స్మరించుకోవాలన్నాడు ఆయన.
స్మరణ.
ఆయన చెప్తున్నాడు 9వ వచనంలో 11:9లో, యవనుడా,
యవ్వనుడా, నీ యవ్వనం
నీ యవ్వనమందు
యవనుడంటే
యవనుడా, నీ యవనమందు.
వయసులో
యవనుడా అంటే కాళ్ళు చేతులు బలంగా ఉండి చక్కగా ఆరోగ్యంగా ఉండి, యవనుడా నీ యవన కాలం మందు సంతోషపడుము.
వయసులో
నీ వయస్సు ఉంది కదా, వయస్సులో సంతోషపడు. నీ యవన కాలం మందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము.
సంతుష్టిగా ఉండను. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపు.
నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తించుము.
అయితే
అయితే
అయితే ఒకటి గుర్తుపెట్టుకో,
వీటిని
వీటన్నిటిని బట్టి
వీటన్నింటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
ఉంచుకొనుము.
చాలామంది ఏం చెప్తారంటే, ఏం చేసినా వయసు ఉన్నప్పుడే చేయాలని అంటారు పెద్దోళ్ళు. పెద్దలు ఏమంటారంటే, వయసులోనే కష్టపడి పనికి వెళ్ళరా, రూపాయి సంపాదించుకో, ఇల్లు కట్టుకో, ఏదైనా స్థలం కొనుక్కో, పొలం కొనుక్కో, భార్యను పెళ్లి చేసుకో, బిడ్డలను కను, వయసు ఉన్నప్పుడే, వయసు అంతా అయిపోయిన తర్వాత ఏం చేయలేం మనం అని చెప్తారా? చెప్పరా? ఎందుకు చెప్తారంటే మన మంచి కోసం. అందుకనే ఆయన ప్రసంగి గారు కూడా, యవ్వనుడా నీ యవన కాలం అందే సంతోషపడు, యవన కాలం అందే సంతోషపడు, నీ యవన కాలం అందే నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తించుము. అయితే వీటన్నింటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
తీర్పులోనికి తెచ్చును జ్ఞాపకం ఉంచుకొనుము.
వీటన్నింటిని బట్టి నువ్వు చెడు చేస్తే దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. అయితే లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవును గనుక, పోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొని నీ దేహమును చెరుపు దానిని తొలగించుకో.
తొలగించుకొనుము. దేహము చెరుపు దానిని తొలగించుకొనుము.
ఇది నా శరీరానికి మంచిది కాదు అనేదని అనిపిస్తే ఏం చేయాలి? తొలగించుకోవాలి. ఇది నా దేహానికి మంచిది కాదు, నా భక్తి జీవితానికి ఇది మంచిది కాదు, నా భక్తికి ఇది ఉపయోగపడదు అని అనుకుంటే దానిని ఏం చేయాలి? తొలగించుకోవాలి. స్మరించుకోవటం అంటే చాలామంది ఏం చేస్తారని అంటే చెడును గుర్తుపెట్టుకుంటారు, తప్పిదములను గుర్తుపెట్టుకుంటారు, అవసరం లేని వాటిని గుర్తుపెట్టుకుంటారు, స్మరించుకుంటుంటారు. కానీ ప్రసంగి గారు చెప్తున్నారు, నీవు ఎల్లప్పుడూ కూడా సృష్టికర్తను నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ దేవుడు నీ మనస్సులో, నీ మదిలో, నీ ఆలోచనలలో నీ దేవుడు ఎల్లప్పుడూ కూడా నీకు గుర్తుండాల. మనం ఏం చేస్తామంటే ఒక్కోసారి ఆనందంలో దేవుణ్ణి మర్చిపోతాం. ఆనందంలో దేవునిని మర్చిపోతారు చాలామంది, అవునా కదా పౌలు గారు? కానీ ఆయన ఏమంటున్నాడు అంటే, ఎప్పుడు కూడా నువ్వు దేవుణ్ణి స్మరించాలి.
ఎప్పుడు స్మరణ.
ఎందుకంటే నీ స్మరణలలో ఇప్పుడు ఒక్కొక్క ఆయన చెప్తుంటారు, ఒక్కొక్కరు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పిచ్చి, ఎప్పుడు ఒకటే పిచ్చి ఉంటుంది, ఒకటే ఆలోచన ఉంటుంది. ఎప్పుడు కొంతమందికి పనికి మాలిన విషయాలన్నీ మనసులో ఉంచుకొని అవే గుర్తుపెట్టుకొని వాటి ప్రకారమే జీవితం ఉంటా ఉంటుంది చాలామందిది.
ఉండకూడదు. నీ సృష్టికర్త నిన్ను తల్లి గర్భంలో పెట్టిన దగ్గర నుండి, తల్లి గర్భం నుండి నువ్వు బయటకు వచ్చిన దగ్గర నుండి నిన్ను కాపాడుతూ, నిలబెడుతూ, ఆయుస్సునిస్తూ, భోజన పదార్థాలనిస్తూ, నీ తల్లి తండ్రి ద్వారా నిన్ను పోషిస్తూ, నీ తల్లిదండ్రిని నీకు రక్షణకర్తలుగా ఉంచుతూ, సంరక్షకులను నీకు ఏర్పాటు చేస్తూ, సమస్తాన్ని నీకు అనుగ్రహించి కాపాడిన నీ సృష్టికర్తను నువ్వు ఎల్లప్పుడూ కూడా స్మరించుకోవాలి.
స్మరించుకోవాలి.
ఘనత ఆయనకి ఇవ్వాలి, మహిమ ఆయనకి ఇవ్వాలి, సమస్తం కూడా కృతజ్ఞత ఆయనకు చెల్లించాలి మనం. అందుకని ఏం పాఠం మంది ఈరోజు?
దుర్దినములు రాకముందే దేవుని స్మరించాలి.
దుర్దినములు రాకముందే దేవునిని
స్మరించాలి.
దేవుణ్ణి స్మరించాలి.
స్మరించాలి. ఇప్పుడు సెమినార్కి పనులు చేయాలి, లేకపోతే సువార్త ప్రయాణం చేయాలి, దేవుని కోసం పరిచర్య చేయాలి, కష్టపడాలి. ఇప్పుడు వద్దండి, 70 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను సెమినార్కి పనిచేస్తాను అని అన్నావు అనుకో, చేయగలవా?
చేయాలి.
నీ చూపు ఉంటుంది అప్పటికి?
బలం
ఉండదు. కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. దేవుని కోసం కష్టం చేయాలని అంటే నీ యవ్వన కాలమందే నీ సృష్టికర్తను నువ్వు జ్ఞాపకం ఉంచుకొని అప్పుడే నువ్వు పని చేయాలి, అప్పుడే నువ్వు దేవుని కోసం ప్రయాసపడాలి, అప్పుడే నువ్వు దేవుని కోసం కష్టపడాలి. కానీ అన్నీ అయిపోయిన తర్వాత పెద్దలు ఊరికే చెప్పలేదు, ఊరికే చెప్పలేదు. చాలా సామెతలు చెప్తారు, చాలా మంచి మాటలు చెప్తారు. కానీ పెద్దలకు చిన్నలకు అందరికీ దేవుడు చెప్తున్నటువంటి మంచి మాటలు ఇవి. వయసంతా ఉద్యోగం కోసం, వయసంతా వ్యాపారం కోసం, వయసంతా కూడా కుటుంబం కోసం, వయసంతా కూడా దారపోస్తూ ఉంటారు చాలామంది. కానీ వాటన్నిటితో పాటు నీ సృష్టికర్తని జ్ఞాపకములో ఉండవలెను అన్నాడు ఆయన. మరి 12వ అధ్యాయం 13వ వచనంలో కూడా ఒక మాట అన్నాడు ఆయన. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను.
ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. ఇది మానవ
ఇదియే మానవ కోటికి
కోటికి ఇదియే విధి. విధి.
మానవ కోటికి ఇదే విధి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. మానవ కోటికి ఏందంట?
ఇదియే
ఇదియే విధి. గూఢార్థమైన ప్రతి సంశయమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును.
తీర్పులోనికి తెచ్చును.
ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాం, ఎగ్జామ్ రాసినప్పుడు పేపర్ ఎందుకు దిద్దుతాం?
పాస్ అయ్యావా, ఫెయిల్ అయ్యావా, రైట్ రాసావా, తప్పు రాసావా, అందుకోసమైనా పేపర్ దిద్దేది.
అంతేగా.
అలాగే నువ్వు ఒక 60 ఏళ్ళు బ్రతికినా, 30 ఏళ్ళు బ్రతికినా, 70 ఏళ్ళు బ్రతికినా, 100 ఏళ్ళు బ్రతికినా, ఎన్ని సంవత్సరాలు నువ్వు బ్రతికినా కూడా ఏదో ఒక పోరులో చిక్కుకోకుండా, ఏదో ఒక చట్రంలో నువ్వు ఇరుక్కుని పోకుండా, ఏదో ఒక గొడవ లేదా వివాదము లేదా నింద లేదా ధనము లేదా సమస్య అనే చట్రంలో నువ్వు ఇరుక్కొని పోయి ఎవరిని మర్చిపోతున్నావు? సృష్టికర్తని. ఎవరిని మర్చిపోతున్నావు నువ్వు?
సృష్టికర్తను.
సృష్టికర్తని. అప్పుడు ఒక వివాదం ఉందనుకోండి, కోర్టులో ఒక కేసు వచ్చేసింది అనుకోండి, తేలటానికి ఎన్ని ఏళ్ళు పట్టుద్ది? కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. 10, 15, 20, దాని తీవ్రతను బట్టి పడుతుంది.
30 సంవత్సరాలు
ఈ దీని చుట్టూ తిరుగుతున్న వారి వయసు అంతా అయిపోతుంది, అయిపోవట్లేదా?
అయిపోతుంది.
ఒక సమస్య దాని చుట్టూ తిరుగుతున్నప్పుడు నీ వయసు అంతా ఆ సమస్య కోసం అయిపోతుంది. ఈ సమయంలో నువ్వు ఇది అయిపోయిన తర్వాత దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని అంటే నీకు ఇక వయసు ఉండదు, నీకు ఇక
వయసు
వయసు ఉండదు.
వయసు అనేది ఉండదు. అందుకే అంటున్నాడు ఆయన, ఇవన్నీ ఎరిగినటువంటి జ్ఞాని ప్రసంగి అయిన సొలొమోను ఇవన్నీ చూసి చేసి అన్నింటినీ గడించినటువంటి, అన్నింటినీ నేర్చుకున్న వ్యక్తి, అన్నింటిని తెలిసిన వ్యక్తి, దేవుని ప్రేరణ ద్వారా రాయబడినటువంటి మాటలు ఇవి. కాబట్టి సమస్యలో కానీ, వివాదంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ప్రతి దాంట్లో ఉంటాడు మనిషి. ఉన్నప్పుడు వాటిల్లోనే పడి నువ్వు కొట్టుకొని పోవద్దు. సమస్య అనే నీరు వస్తుంది నీ మీదికి, ఆ నీళ్ళల్లో పడి నువ్వు కొట్టుకొని పోవద్దు. ఎదురు నిలవాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్తను నువ్వు
సృష్టికర్తను స్మరించుకోవాలి.
మనస్సులో ఉండాలి ఎప్పుడు కూడా. నీ దేవుడు తిన్నా, త్రాగినా, పని చేసినా, ఏం చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఎవరుండాలి నీ మనసులో?
దేవుడు నా దేవుడు సృష్టికర్తను స్మరణకు
దేవుడు, దేవుని
సృష్టికర్తని స్మరణకు
తెచ్చుకోవాలి.
జ్ఞాపకం చేసుకో.
తెచ్చుకోవాలను. సృష్టికర్త ఎప్పుడు కూడా నీ స్మరణలో ఉండాలి. ఆయన నీ స్మరణలో ఆయన ఉన్నప్పుడు నీవేం చేస్తావంటే ఆయన కట్టడలను బట్టి, ఆయన ఆజ్ఞలను బట్టి, ఆయన విధులను బట్టి, ఆయన ప్రతి విషయాన్ని బట్టి నీవు నడుచుకుంటావు. అయితే ఇక్కడ పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 4వ వచనంలో ఆయన మాట్లాడుతూ,
రోమీయులకు రాసిన పత్రిక
మొదటి వచనంలో మొట్టమొదటిగా మాట్లాడుతూ ఆయన అన్నాడు, చూడండి ఒకసారి, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని
నాకు బహు దుఃఖమును, నా హృదయములో మానని వేదనయు కలవు.
వేదనయు కలవు, క్రీస్తు నందు నిజమే చెప్పుచున్నాను,
నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలేదు.
ఎన్నో అధ్యాయం?
అబద్ధమాడుట లేదు.
9:1.
రోమపత్రిక 9వ అధ్యాయం 1వ వచనం, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు, పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది.
క్రీస్తు పరిశుద్ధాత్మయందు మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన
ఏమని అంట? ఏమని అంటున్నాడు ఆయన? 4 ఏమని అంటున్నాడు ఆయన?
సాధ్యమైంది.
5వ వచనంలో, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
నిరంతరం కూడా స్తోత్రం చేయాలి యేసు ప్రభువుకి, స్తుతులు అందించాలి, స్మరణ నీ మనస్సులో ఉండాలి. నిరంతరం కూడా స్తోత్రము, స్తుతులు, ఆరాధన ఇవన్నీ కూడా క్రీస్తు యొద్దకు నువ్వు చేరాలి. నీ బాల్య దినముల యందే సృష్టికర్తను నువ్వు స్మరణకు తెచ్చుకోవాలి అన్నాడు ఆయన. నేను అబద్ధం ఆడట్లేదు, పరిశుద్ధాత్మ నాయందు నా మనస్సాక్షితో కూడా
ఆత్మ నాయందు మనసాక్షి నాతో సాక్ష్యం ఇస్తున్నది.
ఇస్తున్నది.
సాక్ష్యమిచ్చుచున్నది అన్నాడు ఆయన.
సాధ్యమైనది.
ఆయనంట ప్రభు అంట శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడు. శరీరమును బట్టి పుట్టాడు, కానీ శరీరమును బట్టి పుట్టగానే ఆయన మానవుడు అని నువ్వు అనుకుంటే, మానవుడే ఇక్కడే ఉన్నాడు, ఎలానే ఉన్నాడు అనుకుంటే, ఆయన సమాధి గెలిచాడు. ఆయన ఏమైపోయాడంట? సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్ అని రాయబడింది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనము?
దుర్దినములు రాకముందే దేవునిని
దుర్దినములు రాకముందే
దుర్దినములు రాకముందే దేవునిని, దుర్దినములంటే
స్మరించాలి. దేవునిని స్మరించాలి. స్మరించాలి. చెడ్డ
చెడ్డదనం.
దుర్దినములు అంటే ఏమీ
ఏమి చేయలేని
చేయలేనటువంటి దినములు.
చేయలేని రోజులు, సంవత్సరాలు, వయసు అయిపోయిన తర్వాత వచ్చే స్థితి, అవే దుర్దినములు.
స్థితులు, రోజులు.
దుర్దినములు
దుర్దినములు రాకముందే దేవునిని, దేవుడు అంటే సృష్టికర్త.
స్మరించాలి.
భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని కూడా సృష్టించి నిన్ను నన్ను సమస్తాన్ని సృష్టించిన వాడు. అయితే రాకముందే ఏం చేయాలంట? స్మరించుకోవాలి, స్మరించుకోవాలి. అలా స్మరించుకోవాలి. ఎవరిని స్మరించుకోవాలి? ఎవరికి స్తోత్రార్హుడు ఎవరు? ఎవరు స్తోత్రార్హుడై ఉన్నాడు? సృష్టికర్త ఎవరై ఉన్నారు? నువ్వు స్మరించుకోవాల్సింది ఎవరై ఉన్నారు అంటే ఇక్కడ చెప్తున్నాడు ఆయన, పితరులు వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వారిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరం కూడా నువ్వు ప్రభువుని స్మరణకు తెచ్చుకోవాలి, స్మరించుకోవాలి. ఆయన చేసిన బోధ, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన పడ్డ శిలువ శ్రమ, ఆయన సమాధి చేయబడిన విధానం, ఆయన శిలువలో నుంచి మూడో దినంలో లేచి నీకోసం నా కోసం పునరుత్థానుడైనటువంటి సందర్భం నువ్వు ఆరాధనలో, ఆరాధన తర్వాత ప్రతి దినం కూడా సృష్టికర్త అయిన క్రీస్తును నువ్వు ఎప్పుడు కూడా స్మరణ ఉండాలి.
స్మరణకు
నీ మనస్సులో ఎప్పుడు కూడా స్మరణ ఉండాలి. పగబట్టారనుకోండి, పగబడితే ఆ పగ చూపును ఎట్లా ఆలోచిస్తారు కొంతమంది? పగ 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 అని తిరుగుతుంటారు. పాము పాము పగబట్టింది, పాము పగబట్టింది అంటారా అనరా? అలాగే పగతో కాదు, ప్రేమతో, సృష్టికర్తపై ప్రేమతో.
ప్రేమతో.
ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు, తేలికైనవి. ఆ సృష్టికర్తను నువ్వు స్మరణకు తెచ్చుకొని మనస్సులో నిరంతరం కూడా జ్ఞాపకం ఉంచుకుని ఆయన పనులు చేస్తూ ఉండాలి. వీటన్నింటిని బట్టి కూడా నిన్ను ఎక్కడ తీసుకొస్తారంటే తీర్పులోనికి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏం పాఠం నేర్చుకున్నాం మనం చెప్పండి ఒకసారి?
దుర్దినములు
దుర్దినములు రాకముందే దేవునిని.
స్మరించుకోవాలి.
God bless you. ప్రార్థన. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారా ఈ మాటలను మేమందరము నేర్చుకున్నాం తండ్రి. ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను మా అందరికి అనుగ్రహించి దీవించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.
వందనాలు.